మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు జరుగుతున్న పోరాటం అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి నాతో పాటు ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే.
దయగాం చిన్నారి 6 ఏళ్ల పాప మీద దారుణంగా అత్యాచారం మరియు మర్డర్ ఏదైతే జరిగిందో అక్కడ మేము ఆ సైట్ విజిట్ చేసినప్పుడు మాకు విస్మయకర విషయాలు తెలిసినాయి. ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆయన గంజాయి మత్తులో ఉండే ఆ టైంలో గంజాయి మత్తు, ఆయన వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఆయన గంజాయి అంటే మనం ఏమనుకుంటున్నాము, ఓన్లీ పట్టణాల్లో, అది కొన్ని హై గ్రేడ్ కాలేజెస్లో లేకపోతే యూనివర్సిటీస్లో మాత్రమే డ్రగ్ అవైలబిలిటీ ఉందనుకుంటున్నాం. అట్లా లేదు. మారుమూల ప్రాంతాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో, గ్రామాల్లో కూడా ఇవాళ మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి. ఎట్లయితే పాండా పదార్థాలు కూడా దొరుకుతున్నాయి. కాబట్టి ఇది ప్రమాదం పొంచి ఉండడం కాదు, ప్రమాదం మనల్ని పూర్తిగా లోపరుచుకునే క్రమంలోనే ఉంది. కాబట్టి దీని నుంచి మనం బయటపడకపోతే మన డ్రగ్ అబ్యూజ్ వలన శరీరమే కాదు, సమాజమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మనం కుంగి కృషించిపోవడం తథ్యం. యువత భవిష్యత్ అంతా నాశనం అవుతుంది. తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కొంచెం సస్పీషియస్ వేగా బిహేవియర్ ఏదైనా ఉంటే, అనుమానాస్పదంగా పిల్లలు కొంచెం ఇంట్లో కానీ బయట కానీ కనిపిస్తూ ఉంటే వెంటనే వారి మీద నిఘా ఉంచండి. ఉపాధ్యాయులకు ఇవాళ చాలా మంది హాస్టల్లో చదువుకుంటున్నారు. వార్డెన్స్కు అక్కడ ఉండే ప్రిన్సిపల్ కూడా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నది. కాబట్టి ఈ డ్రగ్ మేనేజ్ నుంచి, డ్రగ్ అబ్యూజ్ నుంచి మనం బయటపడకపోతే మాత్రం భవిష్యత్తు గురించి మనం ఎన్ని ఆలోచించుకున్నా దండగ. మన యువత మొత్తం ఇక్కడనే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి తప్పకుండా దీని మీద దృష్టి పెట్టాలి. యువత కూడా మీరందరూ హై స్కూల్ స్టూడెంట్స్ అమ్మా, మీరందరూ హై స్కూలు కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. తప్పకుండా దీని మీద ఆలోచన చేయాలి. ఇది ఏదో తాత్కాలికంగా ఏదో మనకు కొంచెం ఆనందాన్ని కలిగించొస్తుంది కానీ, కలిగిస్తుంది కావచ్చు, కానీ భవిష్యత్తును మాత్రం పూర్తిగా నాశనం చేస్తుంది. ఎముకలే కాదు, కండరాలే కాదు, శరీరంలో అన్ని అవయవాలను అది లోబరుచుకుంటుంది, మనకు భవిష్యత్తు అనేది లేకుండా చేస్తుంది. కాబట్టి యువత ఈ మత్తు పదార్థాల బారిన పడకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ చైల్డ్ ప్రొటెక్షన్ డిపార్ట్మెంటే ఉంది. మనం చాలా మంది ఇవాళ మొత్తంగా కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, సిపిఓ గారి దగ్గర నుంచి మొదలు పెడితే, ఉపాధ్యాయ, ఇది ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, అందరి ఉమ్మడి బాధ్యతగా తీసుకుంటేనే ఈ డ్రగ్ మేనేజ్ నుంచి బయటపడతాం. లేకపోతే ఈ మహమ్మారి ఇవాళ ఒకవైపు ఆల్కహాలిజం ఏదైతే మనం లిక్కర్ మేనేజ్ ఏదైతే ఉందో దాని నుంచే.
నీకు నాకు ఆగు, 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 ఒక్క నిమిషం సార్.